అంటే మనకి సపోర్టు ప్రైసు 1790 రూపాయలు ఉంటే ఈరోజు 1400 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే రైతు ఎంత నష్టపడి, ఎన్ని దశల్లో రైతు నష్టపోయాడో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈ రాజకీయ నాయకులు కూడా అందులో ఇంటర్ఫీర్ అయిపోయి ఒక మాఫియాగా ఏర్పడి రైస్ మిల్లర్ దగ్గర నుంచి వ్యాపారస్తుడి దగ్గర నుంచి అందరూ కూడా ఒక మాఫియాగా ఏర్పడిపోయి ఈరోజు ధాన్యం కొనే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా చరిత్ర లేదు. యూరియా, కనీసం యూరియా కూడా అందించిన పరిస్థితి లేదు. పంట విత్తిన దగ్గర నుంచి ఈ రోజు వరకు రైతు పడినటువంటి చిత్రవద ఈ చరిత్రలో ఎప్పుడు ఈ సంవత్సరం పడినటువంటి చిత్రవద ఎప్పుడు కూడా రైతు పడలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే పాలకుల యొక్క నిర్లక్ష్యం. రైతుల పట్ల మీకు ఇంట్రెస్ట్ లేదు, మీకు ధాన్యం పండించడం గురించి మీకు ఇంట్రెస్ట్ లేదు. మీరు ఎంతసేపు కూడా ఏదో పెట్టుబడులు తెస్తున్నాం, ఏదో సమ్మిట్ పెట్టాం, మీరు తీసుకురండి, పెట్టుబడి పెట్టండి, సమ్మిట్ పెట్టండి, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుని ఆదుకోండి. మీరు ఏదైతే ఆ రోజు పంట నష్ట పరిహారం ఇస్తానన్నారో, ఎన్యూమరైజేషన్ చేశారో అది కూడా తప్పులు తడకగానే ఉంది.